హాయ్ హలో అండి, ఈరోజు వచ్చేసి స్నాక్ ఐటమ్ అనమాట. అది కూడా మా పెద్ద బాబు చేస్తున్నాడు. ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నాను. అన్ని ప్యాకెట్స్ పెట్టేసుకొని పిల్లలు ఏదన్నా ప్రిపేర్ చేయాలి అనుకున్నప్పుడు మనం కూడా కొద్దిగా ఎంకరేజ్ చేయాలి కదా. కానీ ఇవి జంక్ ఫుడ్స్ అండి, ఎక్కువ తినొద్దండి. జస్ట్ ఎప్పుడన్నా ఒకసారి అయితే ఓకే. కానీ మేము మా పిల్లవాడు చేస్తున్నాడు అనేసి ఆ హ్యాపీనెస్ కోసం ఈ వీడియో తీస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఏదో మసాలా బిర్యానీ ప్యాకెట్స్ అంట, అది ఒకటి వేసాడు. మళ్ళీ అందులోనే బిర్యానీ ప్యాకెట్స్ అనేసి 2 టైప్స్ ఉన్నాయన్నమాట. అవి కూడా తెచ్చేసుకొని ఇవి కొద్దిగా సన్నగా ఇందులో బౌల్స్లా గ్రీన్ కలర్ బఠానీలు లాగా వచ్చాయి, ఇవి కూడా వేసేసుకున్నాడు. మళ్ళీ అంటే తను ఏవేవి తింటాడో అవన్నీ తెచ్చేసుకున్నాడు అనమాట. 4-5 రకాలు తెచ్చుకున్నాడు. ఇవి మసాలా పొటాటో మసాలా అనుకుంటా అండి. ఇవి కూడా ఏ ప్యాకెట్స్, చిన్న చిన్న ప్యాకెట్స్ అన్నీ ఇవి వేసుకొని మళ్ళీ కుర్కురేలు మెయిన్ అయితే దీంట్లో లేస్ వేయాలి, కానీ ఆ లేస్ ఆల్రెడీ మేము తినేసాము. సో అందుకోసం అనేసి లేస్ వేయలేదు. కుర్కురే అవన్నీ వేసేసుకున్నాడు, వాడేసుకున్నాడు మొత్తము. ఇవి వేసినాక మా ఇంట్లో మిక్చర్ ఉంటే అవి మిక్చర్ కూడా వేసేసాడు ఇందులో. ఇంకా మీ దగ్గర ఏమన్నా ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే మీరు తినేవి అలా అన్నీ కలిపేసుకొని మొత్తం వేసేసుకొని ఇప్పుడు అందులో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, టమోటా అవన్నీ. మీరు స్పైసీగా మీరు ఏదైనా తినాలనుకుంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నేను టమోటాలు, ఉల్లిపాయలు, ఇంకొచ్చేసి హాఫ్ నిమ్మబద్ద అనమాట. హాఫ్ నిమ్మబద్ద. చూసారు కదా మా బాబు ఎంత హ్యాపీగా చేస్తున్నాడో. కొద్దిగా చిన్న చిన్న కట్ చేసుకొని కొత్తిమీర వేసుకున్నాము. నిమ్మకాయ అయితే హాఫ్ మద్ద నిమ్మకాయ వేసుకుంటే టేస్ట్ కూడా బాగా వస్తుంది కదా. సో అందుకోసం అనేసి మేము నిమ్మకాయ కూడా యూస్ చేసామన్నమాట. సో మా పిల్లలు చాలా హ్యాపీగా చేస్తుంటే నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. సరే ఎప్పుడో కదా, ఎక్కువ తినట్లేదు కదా అనేసి నేను ఈ జంక్ ఫుడ్స్తో చేసేసుకున్నాం అనమాట. హాఫ్ నిమ్మకాయ పిండేసుకొని లాస్ట్లో ఇష్టం ఉండేవాళ్ళు చాట్ మసాలా వేసేసుకోవచ్చు. కొద్దిగా సాల్ట్ టేస్ట్ అంటే ఆల్రెడీ అన్నీ అవి బాగుంటాయి. మనము నిమ్మరసం వేసాము కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసి అన్నీ కలిపేసుకోవడమే అనమాట. మొత్తం అలా కలిపేసుకోవాలి. చాలా చూసా ఎంత హ్యాపీగా నవ్వుకుంటూ చేస్తున్నాడో. సో అందుకోసం అనేసి తన కోసం ఈ వీడియో చేశాను. ఎక్కువ జంక్ ఫుడ్స్ తినే వాళ్ళు ఉంటే దయచేసి అవాయిడ్ చేసేయండి. సో మా వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. I mean ఏదన్నా వంట చేయాలి అనుకున్నప్పుడు మనం కూడా కొద్దిగా సపోర్ట్ చేస్తే బాగుంటుంది.